కరోనా మహమ్మారి తర్వాత 5 ఏళ్లకు చైనాలో మరో మహమ్మారి కలకలం రేగింది. చైనీలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. అదే human metapneumovirus. ఈ మహమ్మారి పెరుగుదలతో చైనా పోరాడుతోంది. ఈ వైరస్ వేగంగా వ్యాప్తి చెందుతోంది. సోషల్ మీడియా పోస్టులు, నివేదికలు ఈ విషయాన్ని సూచిస్తున్నాయి. రోగులతో అక్కడి ఆసుపత్రులు కిటకిటలాడుతున్నాయి. మృతదేహాలతో శ్మశాన వాటికలు నిండిపోతున్నాయి. కొత్త వైరస్ చైనాను టెన్షన్ పెడుతోంది. శ్వాసకోశ వ్యాధికి సంబంధించిన HMPV metapneumovirus అక్కడ చాలా వేగంగా విస్తరిస్తోంది. కరోనా సోకితే ఎలాంటి లక్షణాలు ఉంటాయో ఇది సోకినా అదే లక్షణాలు కనిపిస్తున్నాయి. ఈ వైరస్ బారిన పడ్డ రోగులతో చైనాలోని ఆసుపత్రులు కిక్కిరిసిపోయాయి. కాగా చైనాలోని చాలా హాస్పిటల్స్ వైరస్ బాధితులతోనే కాకుండా influenza A, mycoplasma pneumonia, COVID-19 రోగులతో కూడా కిటకిటలాడుతున్నాయి. Influenza A, HMPV, mycoplasma pneumonia, COVID-19 వంటి బహుళ వైరస్ పెరుగుదలను చైనా ఎదుర్కొంటుంది. న్యూమోనియా కేసులు కారణంగా పిల్లలు ఆసుపత్రులు ముఖ్యంగా ఒత్తిడికి గురవుతున్నాయి అని అక్కడి ఆరోగ్య నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తెలియని మూలం ఉన్న న్యూమోనియా కేసులను పర్యవేక్షించడానికి చైనా వ్యాధి నియంత్రణ అథారిటీ కొత్త వ్యవస్థను ప్రయోగాత్మకంగా రూపొందిస్తున్నట్లు రాయిటర్స్ నివేదిక పేర్కొంది. పర్యవేక్షణ వ్యవస్థ అభివృద్ధి చెందుతున్న వ్యాధి కారకాలను నిర్వహించడానికి సంసిద్ధతను మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుంది. ముఖ్యంగా 5 ఏళ్ల క్రితం కోవిడ్-19 వైరస్ మొదటిసారి ఉద్భవించినప్పుడు సంసిద్ధత లేకపోవడం ఆ మహమ్మారి వ్యాప్తికి కారణమైంది. ప్రత్యేకించి డిసెంబర్ 16 నుంచి 22 మధ్య అంటువ్యాధుల పెరుగుదల ధోరణిని చూపించింది. దీంతో National Disease Control and Prevention Administration alert అయింది. కేసులను నివేదించడానికి ప్రయోగశాలలకు వ్యాధి నియంత్రణ ఏజెన్సీలు వాటిని ధృవీకరించే ప్రక్రియపై పనిచేస్తుంది. ఉత్తర చైనాలో పెరుగుతున్న HMPV ముఖ్యంగా 14 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలను ప్రభావితం చేస్తుంది. షాంఘై ఆసుపత్రికి చెందిన ఒక శ్వాసకోశ నిపుణుడు ఈ విషయాన్ని తెలిపారు. యాంటీవైరల్ ఔషధాల విచక్షణ రహిత వినియోగాన్ని నివారించాలని ప్రజలకు సూచించారు. HMPVతో పోరాడాలని పిలుపునిచ్చారు. ఎందుకంటే వైరస్ కు వ్యాక్సిన్ లేదన్నారు. ఇక దాని లక్షణాలు జలుబును పోలి ఉంటాయని చెప్పారు.